వర్జ్యం అంటే ఏమిటంటే, వర్జ్యకాలం అంటే విడువదగిన కాలం, అశుభ సమయం. జ్యోతిష్యంలో వర్జ్యకాలాన్ని నక్షత్రాన్ని బట్టి నిర్ణయిస్తారు. ప్రతి నక్షత్ర సమయంలో వర్జ్యకాలం ఉంటుంది. శుభకార్యాలు, ప్రయాణాలు ఈ సమయంలో చేయకూడదు. ప్రతి నక్షత్రానికి వర్జ్యం 4 గడియలు లేదా 96 నిమిషాలు ఉంటుంది. జన్మ జాతకంలో లగ్నం స్ఫుటంగాని, చంద్రస్ఫుటంగాని, ఇతర గ్రహాలు కానీ వర్జ్యకాలంలో ఉన్నట్లయితే ఆ గ్రహం యొక్క దశ, అంతర్దశలలో ఇబ్బందులు ఏర్పడతాయి. నూతనంగా ఏ శుభకార్యాన్ని ప్రారంభించాలి అని అనుకున్నా మంచి ముహూర్తం చూసుకొని ఆయా శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. అటు దైవ కార్యాలకి ఇటు శుభకార్యాలకి మంచి ముహూర్తం చూడడం అనేది ఆచారం. ముహూర్తం ఏమాత్రం కాస్త అటు ఇటు అయినా ఆ శుభకార్యానికి ఆటంకాలు ఏర్పడతాయి అనే బలమైన విశ్వాసం ఉంది. అందుకనే అందరూ ముహూర్తాల విషయంలో ఎంతో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే వర్జ్యం అనే పేరు ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. వర్జ్యం అంటేనే విడువదగింది అని అర్థం. అంటే వర్జ్యం ఉన్న సమయాన్ని విడిచిపెట్టాలి. ఇప్పుడు వర్జ్యం ఉంది, తర్వాత బయలుదేరుతాం, కాసేపు ఆగితే వర్జ్యం వచ్చేస్తుంది, త్వరగా బయలుదేరండి అనే మాటలు మనం తరచుగా వింటూ ఉంటాం. వర్జ్యంలో ఎలాంటి శుభకార్యాలు ప్రారంభించటం కానీ శుభకార్యాలకు బయలుదేరడం కానీ చేయకూడదు. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. వర్జ్యంలో దైవకార్యాలు కానీ శుభకార్యాలు కానీ చేయకూడదు అంటారు కాబట్టి ఆ సమయంలో ఏం చేస్తే బాగుంటుంది అంటే, వర్జ్యం సమయంలో దైవారాధనకి సంబంధించిన అన్ని పనులతో పాటు శక్తి కొద్దీ దానం కూడా చేయవచ్చు. ఈ సమయంలో దానాలు చేయటం వల్ల అనేక దోషాలు తొలగిపోతాయి. వర్జ్యం ఉన్నప్పుడు దైవనామస్మరణ, పారాయణం, స్తోత్ర పఠనం, సంకీర్తన, భజనలు మొదలైనవి చేయవచ్చు. దేవుడి సేవకు సంబంధించిన వివిధ రకాల ఏర్పాట్లను చేసుకోవచ్చు. ఈ విధంగా చేయటం వల్ల వర్జ్యం కారణంగా కలిగే దోషాలు తొలగిపోతాయి.